ఆ పెట్టు, ఆ పెట్టు.
ఆ బేట ఆ బేట.
అబ్బో, దాని మూతిలో మూతి.
ఏంటి ఆ చూపేంది? ఎక్కిరిచ్చు ఎక్కిరిచ్చు ఎక్కిరిచ్చువా?
రే వడ్డీ ఎక్కిచ్చి ఆ ఎక్కిరి.
ఇదిగోండి దమ్ బిర్యానీ ప్రాసెస్ బాగుంది కదా. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, అదిగోండి. ఇది బాయిల్ అవడం అంటే. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Hari Akula ప్రేక్షకులందరికీ స్వాగతం అండి. వెనకాల చూస్తేనే ఈ పాటికి మీకు అర్థమైపోయి ఉంటుంది నేను ఎక్కడికి వచ్చానని చెప్పేసి. షిరిడి నుంచి వచ్చిన వెంటనే డైరెక్ట్ గా ఇక్కడికైతే వచ్చేసామండి. వచ్చి కూడా వారం రోజులు అవుతుంది అదే మన విలేజ్ కి. అయితే విషయం ఏంటంటే ఈ రోజు ఇంటికి చుట్టాలు అయితే వస్తున్నారండి. ఆ చుట్టాలు ఎవరనేది వచ్చిన తర్వాత నేను చెప్తాను. హాయ్, ఇదిగో నాన్నమ్మ గారు ఇప్పుడే టీ తాగి కూర్చున్నారు. మరి చుట్టాలు వస్తే ఇంట్లో ఏదో ఒకటి స్పెషల్ ఉండాలి కాబట్టి ఇప్పుడైతే మటన్ తీసుకురావడానికి వెళ్తున్నాం. మటను చికెన్ కూడా అన్నీ తీసుకొచ్చి ప్రశాంతంగా వండుకొని ఈ రోజు ఎంజాయ్ చేద్దామండి. అలాగే ప్రిపరేషన్ ఉంటుంది ఈ రోజు. ఆ ప్రిపరేషన్ అయితే అస్సలు మిస్ అవ్వకండి, మీకు చాలా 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 బాగా ఉపయోగపడుతుంది. ఓకేనా? ఇంకా లేట్ చేయకుండా మటన్ షాప్కి అయితే వెళ్ళిపోదాం. మటన్ షాప్ ఈ ఊర్లో అయితే దగ్గరలో ఉండదండి. దగ్గర దగ్గరగా మనం ఒక 7-8 కిలోమీటర్లు వెళ్ళి తెచ్చుకోవాలన్నమాట. ఊరి చివరి లాంగ్ లో ఉంటది ఎక్కడో. మొత్తానికి మటన్ కూడా తీసుకొచ్చేసామండి బయటికి అయితే వెళ్ళి. ఇంకా ఈలోపే మన చుట్టాలు కూడా వచ్చేసారు. పావని నమస్తే.
హాయ్.
టీనా కాఫీ? ఇది టీ పెట్టేస్తుందండి.
టీ.
ఎందుకే చుట్టాలు ఎవరు పావని?
మా పెద్దమ్మ, మా బుడ్డది, నా కోడలు,
వీళ్ళ పెద్దమ్మ గారు, ఇంకో బుడ్డది అనమాట. ఓకే, కోడలు అవుద్ది. పెద్దమ్మ అంటే నాకు పెద్ద అత్తయ్య గారు అవుతారన్నమాట. వీళ్ళ పెద్ద అది వీళ్ళ మమ్మీ వాళ్ళ సిస్టర్ అది.
సిస్టర్, మా మేనకోడలు, మా తమ్ముడు, మా మరదలు, అందరం.
ఓకేనా? అది సంగతి. సరే టీ పెట్టావా? సరే టీ ఇచ్చేద్దాం వాళ్ళకి. జాగ్రత్త జాగ్రత్త. ఇదిగోండి వెళ్ళే మా చుట్టాలు.
ఇది పెద్ద చుట్టం అందరికంటే, ఇది అందరికంటే పెద్ద చుట్టం.
పెద్ద అత్తయ్య గారు. ఏ ఇదిగోండి. ఏయ్ దా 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 దా. వైబ్ ఉంది పాట, వైరల్ వైరి పాటకి డ్యాన్స్ వేస్తుంది. మరి చూపిద్దాం, వేస్తే తీద్దాం.
వీళ్ళిద్దరు సైడ్ కొట్టుకుంటారండి దూరం దూరంగా.
ఏయ్ రా ఇట్రా ఇట్రా ఇట్రా.
చెయ్యి అంటే అయ్యి.
ఈ టీ ఇచ్చే చల్లారిపోద్ది.
దా ఇట్రా తల్లి.
మన పొయ్యి అయితే రెడీ చేస్తున్నామండి. ఇంకా వంటకి సిద్ధం చేద్దాము. ఏంటి ఆ చూపేంది?
అబ్బా
ఏంటంట?
లైన్ వేస్తుంది, లైన్ వేసుకుంటున్నారు
రే
ఏ మామకు లైన్ వేస్తున్నా నువ్వు.
రే ఇటు.
మామకి లైన్ వేస్తుంది. ఇదిగో ఇదిగో అనిమ్మా.
ఏయ్ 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 ఎక్కిరిచ్చు ఎక్కిరిచ్చు ఎక్కిరిచ్చువా?
ఎక్కిరిచ్చరా రే వడ్డీ ఎక్కిరిచ్చి ఆ ఎక్కిరి.
లోపల ఏదో జరుగుతుంది చూద్దాము.
ఇయ్య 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 చేసింది ఆపేసింది.
ఏంది? ఏయ్ ఏయ్
ఇయ్య ఇయ్య
ఏయ్ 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 ఏయ్
ఇయ్య ఇయ్య ఇయ్య
అయ్యో
ఇయ్య ఇయ్య
అరే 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 ఓ చూడండి అంటే చూడండి, మీరు చూస్తున్నారా?
ఏమా ఏంటి? అరే అరే, ఇదిగోండి మటన్ అయితే ఓపెన్ చేస్తున్నాం క్లీన్ చేయడానికి. బాగానే ఉన్నాయా ముక్కలు? పెద్ద ముక్కలు, ముక్కలు బాగుంటే అంతే చాలు. ఇది చికెను, ఇదిగోండి చికెను మటను. అత్తయ్య గారు ఏం చేద్దామంటారు ఈవేళ మటన్ బిర్యానీతో పాటు?
మటన్ దమ్ బిర్యానీ, ఇదేమో Curry.
మటన్ దమ్ బిర్యానీ, చికెన్ కర్రీయా? Chicken curry, mutton dum biryani. అది ఈరోజు వీడియో అయితే. నానమ్మ గారు ఈరోజు ఇక్కడ మరి పొజిషన్ సరదాగా చూసి ఎంజాయ్ చేయడమే. బియ్యం ఎన్ని కేజీలమ్మా?
రెండు రెండు కేజీ.
2 కేజీలు బియ్యం. 2 కేజీలు బియ్యం అంటే మనకి కేజీ మటన్ ఎంత కలిపి 4 కేజీలు వస్తుంది మటన్ బిర్యానీ. వాషింగ్ అయితే అయిపోయింది. ఈలోపు మన వాళ్ళు వంటకి ఎండ రాకుండా పట్టా కూడా సెట్ చేస్తున్నారు. మొన్న అయితే కొద్దిగా ఇలా ఉండే కానీ ఇప్పుడు మరీ అడ్డొచ్చేస్తున్నాయి అని చెప్పి పక్కింటి వాళ్ళకి వాటికి కొమ్మలు అయితే కట్ చేశారనమాట. అందుకే ఎండ వస్తుంది కొద్దిగా, లేదంటే మొత్తం నీడగానే ఉండేది. ఇప్పుడు చూడండి పట్టా వేయంగానే కరెక్ట్గా మొత్తం లెవెల్ చేసేసారంటే పొయ్యి మీదకి ఎండ రాదు, మనం ఇక్కడ కూర్చుంటే ఎండ రాదు, లైట్గా వస్తుందేమో కానీ ఇబ్బంది ఉండదు అనమాట కొద్దిగా లేట్ అయినా. మటన్ బిర్యానీ అయితే మొదలు పెట్టేద్దామండి. ఇంకా ముందైతే ఏం చేస్తున్నారంటే ఇదిగోండి మటన్ పీసులు ఉన్నాయి కదా, నీట్గా క్లీన్ చేసుకుని దీంట్లోనే ఇదేంటి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటాలు, ఇంకా వేరే మసాలాలు కూడా వేస్తారంట. ఏంటో చూద్దాము. ఫస్ట్ అయితే కల్లుప్పు వేస్తున్నారండి. మామూలు సాల్ట్ అయినా వేసుకోవచ్చా?
వేసుకోవాలి.
మామూలు సాల్ట్ అయినా వేసుకోవచ్చు. మనమైతే కల్లుప్పు యూజ్ చేస్తున్నాము, కల్లుప్పు అయితేనే బాగుంటుందంట.
కల్లుప్పు అయితేనే బాగుంటుంది.
అలాగే కొద్దిగా పసుపు అండి, అలాగే కారం. కారం ఎంత వేద్దాం?
రెండు స్పూన్లు.
ఒక 2 చెంచాలు కారం. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. నెక్స్ట్ ఇది ఎంత వేద్దామమ్మా? ఇది 1.5 చెంచా, 2 చెంచాలు దాకా వేసుకోవచ్చా కేజీ మటన్కి. నెక్స్ట్ ఇదండి స్పెషల్. దీంట్లో ఏంది పచ్చి కొబ్బరి, ఎండు కొబ్బరి?
పచ్చి కొబ్బరి
పచ్చి కొబ్బరి పేస్ట్ ఒక 3 చెంచాలు అయితే వేసారండి. అలాగే పచ్చిమిరపకాయలు చూడండి మీరు, కొయ్యకుండా డైరెక్ట్గా వేసేసారన్నమాట.
వేసే ఇట్లా వేసుకుంటే బాగుంటుంది.
బాగుంటుందా? ఓకే. అలాగే ఒక మధ్యలో ఒక స్పూన్ అంటే ఆయిల్ వేసుకోండి. అలాగే నెక్స్ట్ కొద్దిగా పెరుగు అంటే వేసుకుందామండి. ఎంత వేద్దామమ్మా పెరుగు?
ఒక 2 స్పూన్లు
ఒక 2 స్పూన్లు పెరుగు. ఏంటి గోల్ చేస్తున్నా? ఇది మటన్ మసాలా ప్యాకెట్ అండి. మటన్ మసాలా చేసుకొని అది కూడా వేసేద్దాం. ఇంక ఇది బాగా కలపడమేనండి. కలిపేసి ఒక అరగంట అలా మ్యారినేషన్ చేసి పక్కన పెట్టేద్దాం.
కలిపేసి ముక్కకంతా పట్టాలి.
ముక్కగా బాగా పట్టేలాగా మసాలా అంట. మటన్ మ్యారినేషన్ అయితే రెడీ అయిపోయిందండి. ఒక అరగంట నానబెట్టేసుకొని ఇంకా ప్రిపేర్ అయితే చేద్దాం మటన్ దమ్ బిర్యానీ. ఇప్పుడు మనం చేసే మటన్ బిర్యానీ ఏదైతే ఉందో పక్కా గుంటూరు స్టైల్ మటన్ బిర్యానీ అండి. మీకు ఇక్కడ లోకల్ రెస్టారెంట్ లో కానీ ఏదైనా సరే సేమ్ ప్రాసెస్ లో చేస్తారన్నమాట. సరదాగా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి, ఓకేనా? ఇదిగోండి బిర్యానీ గిన్నె, దానికైతే మట్టి రాద్దాం అనుకున్నాం, ఇప్పుడు నూనె రాస్తున్నారు ఫుల్ గా. నూనె రాసి కూడా పెట్టుకోవచ్చంట,
నూనె రాస్తే మసి ఊరకనే పోద్ది.
మసిపోవడానికి అంతేగా. మసి ఊరికనే పోద్దంటండి, అది మ్యాటర్. ఓకే అమ్మయ్యా, బిర్యానీ గిన్నె అయితే పెట్టాము. అమ్మో సరిపోద్దంటావా? 2 కేజీలు పైకి వచ్చేద్దా?
మూడు మూడు 3 కేజీలు.
3 పడద్దా?
పట్టుద్ది బాగా వెడల్పుది
రెండంటావేంటి చికెన్ మటన్?
ఆహా అది కాదు నేను అంటుంది, రైస్ 2 కేజీలు కదా,
కదా.
అవును, మటన్తో కలిపి 3 కేజీలు ఎక్కువ వేయాలి నాన్న.
మటన్ కాదులే నేను అంటుంది మామూలుగా ఇది మొత్తం సరిపోద్దంటావా?
పట్టిద్ది, సరిపోద్ది.
ముందైతే మనం ఆయిల్ పద్దామండి దబర పెట్టుకొని.
నెక్స్ట్ ఏంటయ్యి చెక్క, ఇలాచి ఇవి వేసిన వెంటనే మనం ఇందాక అరగంట సేపు నానబెట్టుకున్న మ్యారినేషన్ చేసిన మటన్ ఉంది కదండి, ఇదంతా వేసేద్దాం. ఇప్పుడు మంచి మంట తగులుతుంది. ఒక 20 అంటే 20 నిమిషాలు అయిపోద్ది ఈజీగా. ఇది ఎలా ఉడుకుతుంది కదండి. ఇప్పుడు దీని మీద మనం ఇందాక నానబెట్టుకున్న రైస్ పెట్టేద్దాము. ఇదిగోండి 2 kgs rice అనమాట. పక్కన మంట పెట్టి ఇది కూడా పెట్టేసాము. ఇప్పుడు ఏంటంటే ఈ రైస్ని హాఫ్ బాయిల్ చేయాలన్నమాట. ఇదిగోండి బుడ్డది స్నానం చేసి వచ్చేసింది చక్కగా. ఏం దండం పెడుతుంది? వాళ్ళ నాన్నమ్మకి దండం పెడుతుంది అనమాట. స్నానం చేసి వచ్చి నమస్కారాలు చేస్తుంది. మటన్ ఉడుకుతా ఉంది. మధ్యలో ఒకసారి తీసి కలుపుకుందాము, ఎందుకంటే అడుగంటే మాడకుండా ఉంటుంది కాబట్టి, సరేనా? అందుకు జస్ట్ ఒకసారి అలా కదుపుకోండి. చూడండి అక్కడ మటన్ ఉడుకుతుంది, రైస్ ఉడుకుతుంది కదా. ఈ లోపు మనకు ఒక చిన్న పని ఉంది, ఆ పని చేద్దాం. అదేంటంటే ఈ మసాలా స్పైసెస్ అన్ని ఉన్నాయి కదా, చెక్క, లవంగాలు, యాలక్కాయలు, ఇవేంటంటారు షాజీరా, ఇవన్నీ ఉన్నాయి కదా. అవన్నీ కూడా ఇలాంటి వైట్ క్లాత్ లో ఇలాగ వేసేయాలి. ఫస్ట్ వేసేసి మూట కట్టేయండి. అలా మూట కట్టేసి రెడీగా పెట్టుకోండి. ఎందుకనేది మీకు తర్వాత చెప్తాను. ఇదిగోండి మూట చూసారు కదా, స్పైసెస్ మూట అనమాట ఇది. ఇప్పుడు ఇది ఏం చేయాలంటే మన ఉడుకుతున్న ఈ రైస్లో వేసేయాలి. ఇదిగోండి అమ్మా వేసేయండి. ఆ రైస్లో వేసేద్దామండి. ఎందుకంటే అలాగా మనం ఇప్పుడు డైరెక్ట్గా వేసామనుకోండి, అంటే డైరెక్ట్ కూడా వేయచ్చు, డైరెక్ట్గా వేసేసి అలాగ ఒకటి చేయొచ్చు. మూట కట్టి చేశారనుకోండి మనకి తినేటప్పుడు డిస్టర్బెన్స్ ఉండదు అనమాట. ఎలా చేసినా సరే ఫ్లేవర్ యాడ్ అవుతుంది. అండ్ అలాగే వాటితో పాటు పైన బిర్యానీ ఆకులు కూడా వేద్దాం. ఇవైతే తీసుకోవచ్చు కాబట్టి అవి అయితే తీసుకోలేం. అలాగే దాంతో పాటు ఇదేదో ఉంది, అది కూడా వేసారు, అదేంటో నాకు పేరు తెలియదు కానీ ఒక్కసారి కలిపేసి హాఫ్ బాయిల్ చేసేసుకుందాం. అందులో స్పైసెస్ మూట వేసాం కదండి. ఇప్పుడు దీంట్లో ఉడుకుతున్న మటన్లో కొద్దిగా పుదీనా, టేస్ట్ బాగుంటుందండి మరి వేసుకోండి.
సూపర్ ఉంటుంది.
సూపర్ ఉంటుందంట అత్తయ్య గారు చెప్తున్నారు.
ఇలా ఇదే ప్రాసెస్లో చేసుకుంటే చాలా బాగుంటుంది.
అంతేనంటారా? ఇదేంటి కొత్తిమీర, ఒక గుప్పుడు కొత్తిమీర, గుప్పుడు పుదీనా అయితే వేసారండి.
పుదీనా
ఒక్కసారి బాగా కలుపుదాము. చూడండి మంట అయితే కింద చాలా ఉంది కానీ ఎక్కడ అడుగంటలేదు చూసారా, అదనమాట స్పెషాలిటీ. ఇదిగోండి ఇప్పుడు ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి దీంట్లో టేస్టీ సరిపడగానా లేకపోతే మామూలుగానా?
టేస్ట్
టేస్టీ సరిపడ, మళ్ళీ ఏ అవసరం లేదు, ఇంకా కావాలంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు.
వేసుకోవచ్చు.
ఓకే రైస్లో అయితే ఇది వేసేద్దామండి. లైట్గా హాఫ్ బాయిల్ వచ్చిన తర్వాత అప్పుడు ఏం చేయాలో చెప్తారు. రైస్ మరీ ఎక్కువ అంటే కలిపేయకండి, జస్ట్ అలాగేమన్నా వేసినప్పుడు ఒక్కసారి అంటే కలపండి, ఇరిగిపోతుంది అంట మళ్ళీ. అదిగోండి చూడండి ఉడికిందమ్మా, సరిపోద్దా?
సరిపోతుంది.
ఆ మసాలా అంటే తీసేద్దాము, చేద్దాం.
ఓకే, ఇదిగోండి దమ్ బిర్యానీ ప్రాసెస్ బాగుంది కదా. వార్చుకోవడం, దీంట్లో వేయడం, అంతే. అలాగా పరిచేసుకోవడం అనమాట మొత్తం. కానీ రైస్ చూడండి ఎంత పొడుగ్గా ఉందో. ఇప్పుడు ఏం చేయాలంటే మీరు కలపకూడదండి మొత్తం కింద నుంచి మటను, జస్ట్ ఇలా ఇలా పై పైన అనుకోండి అంతే. పైన కొద్దిగా పుదీనా, మళ్ళీ ఇంకొంచెం కొత్తిమీర, పైన నెయ్యి అండి. చూడండి పూస నెయ్యి అత్తగారు తెచ్చారు ఇంటి దగ్గర నుంచి,
సో ఇంట్లో అదే.
ఇంట్లో తయారు చేసిందంట. ఇప్పుడు దమ్ వేసేద్దామండి. దమ్ బిర్యానీ అంటే దమ్ పెట్టాలి కాబట్టి పైన నిప్పులు అయితే వేద్దాము. అది ఇదిగోండి దమ్ అయితే పెట్టేశాము. అలాగే నిప్పులు వేసాం కదా, దానిపైన ఇలా ఒక బరువుది కూడా పెట్టాము. ఎందుకంటే నిప్పులు వేస్తే సరిపోదు అనమాట. మరి మొత్తం బయటికి రాకుండా గాలి ఉండాలి కాబట్టి పైన ఇలా బరువు పెట్టారనమాట. ఒక 20-25 మినిట్స్ తర్వాత అయితే బిర్యానీ రెడీ అయిపోయిందండి. కింద కూడా దించేశారు. ఓపెన్ చేసి చూద్దాం ఎలా వచ్చింది ఏంటనేది. స్మెల్ అయితే మాత్రం ఇరక్కొట్టేస్తుంది. ఇంక ఓపెన్ చేసి <laughs> ఇంక మనకు అసలు ఆగదు కాబట్టి ఓపెన్ చేసేద్దాం. పక్కన ఇంకోటి రెడీ చేస్తున్నారు, నేను బయటికి వెళ్ళొచ్చా, ఈ గ్యాప్లో రెడీ చేసేస్తున్నారు. అదేంటంటే కలియా, కొంతమంది కట్ట అంటాం కదా మనం, అది.
కలియా.
ఇందాక చెప్పాను కదా మీకు, స్మెల్ అయితే మామూలుగా లేదండి. అబ్బా రైస్ చూడండి ఎక్కడైనా ఇరిగిందేమో చూడండి ఒకసారి. అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా, ఏ పావని పెద్దమ్మ మటన్ దమ్ బిర్యానీయా మజాకానా?
అడుగులు మటన్స్ నాకు తీయడం రావట్లే.
పెద్దమ్మ తెస్తుందిలే. మటన్ పీస్ చూడాలండి అర్జెంటుగా, ఇందాక నుంచి దానికోసమే. అదిగోండి,
అది అది
మామూలుగా లేదుగా.
అది
అబ్బా చూసారా ఎంత ముట్టుకుంటే, అదిగోండి ముక్కలన్నీ అడుక్కుంటాయి, జాగ్రత్తగా తీయాలి. ఇంకా కుమ్మేద్దాం లేట్ చేయకుండా. ఇంకోటి ఉంది ప్రిపరేషన్ అవ్వాల్సింది. ఇంకోటి ఏమవ్వాలంటే చికెన్ కర్రీ ఉంది దీంట్లోకి, అది కూడా ప్రిపేర్ చేసేసుకొని అప్పుడు కూర్చొని ప్రశాంతంగా తిందాం. ఏమంటారు? ఓకేనా? చికెన్ కర్రీ అయితే రెడీ చేద్దామండి. ముందు నూనెలో ఉల్లిపాయలు, పొడుగ్గా చీరుకున్న పచ్చిమిరకాయలు వేసుకున్నాము. అలాగే ఉల్లిపాయలు బాగా వేగడానికి కొద్దిగా ఉప్పు అయితే వేసుకున్నామండి, కల్లుప్పు.
వేగటానికి తొందరగా వేగిపోవాలి.
అలాగే కొంచెం పసుపు కూడా వేద్దాం, తొందరగా వేగుద్దంట.
తొందరగా తొందరగా వేగుతుంది.
పసుపు మంచి ఎర్రగా ఫ్రై చేసుకుందాము. తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేద్దామండి. ఉల్లిపాయలు అవి చూడండి మంచి ఎర్రగా ఎగిపోయినాయి అన్నమాట. అలాగే దీంట్లో పచ్చి కొబ్బరి పేస్ట్ అండి, పచ్చిది అన్నమాట. పచ్చి కొబ్బరికాయ కొట్టుకొని కొబ్బరి తీసి పేస్ట్ చేసుకున్నాం. ఆ పేస్ట్ బాగా కలుపుకుందామండి. నెక్స్ట్ టమాటాలు కూడా వేసేద్దామండి. కొబ్బరి పేస్ట్ని అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేగిన తర్వాత దాంతోపాటు కారం మనకి కావాల్సినట్టు అడ్జస్ట్ చేసుకుందాం.
అది కొంచెం బాగా మగ్గాలి.
మగ్గినాక చికెన్ వేసి
అడుగంటకుండా లైట్గా వాటర్ వేద్దామండి, అంతే.
పచ్చివాసన పోయేదాకా వేగాలి.
వేగాల. పుల్లల పొయ్యి మీద కదా, త్వరగా అయిపోద్ది, టేస్ట్ బాగుంటుంది. చికెన్ కూడా వేసేద్దామండి, కేజీన్నర చికెన్. అది చూడండి బుడ్డది బండి మీద కూర్చొని ఆడుతుంది అన్నమాట, పావని ఇద్దరు కూర్చొని. ఇక్కడ చికెన్ వేసాం కదా, కలిపేద్దాము. గ్రేవీ బాగా వస్తుంది కదా దీనికి, ఫుల్ గ్రేవీ కర్రీ అనమాట ఇది, ఈ స్టైల్ అయితే మాత్రం.
దీనిలో వాటర్ వస్తుంది కదా ఇప్పుడు, ఆ వాటర్ అంతా ఇనికిపోయినాక కొంచెం మనం ఎంత కావాలో గ్రేవీకి అంత వాటర్ పోసుకోవాలి.
ఆహా.
పడతావు.
ఇదిగోండి చూడండి నీళ్ళు ఎలా తేలుతున్నాయో, నీరంతా మొత్తం ఇంకిపోవాలి. ఈ గ్యాప్లో ఏం చేద్దామంటే కొద్దిగా టేస్ట్ కోసం, ఫ్లేవర్ కోసం పుదీనా వేద్దాము.
ఇదిగో నువ్వు దోలేశాలు పడుకోబెడతావు ఉయ్యాల్లో.
దోలేసాలు వేస్తుంది ఏంటిది
దోలేశాలు.
చూడండి. చికెన్ అయితే బాగా ఉడుకుతుంది కదా, ఇలాంటి టైంలోనే కొద్దిగా గరం మసాలా వేద్దాము. అదిగోండి కొద్దిగా గరం మసాలా, దాంతోపాటు చికెన్ మసాలా కూడా వేద్దాము. కొద్దిగా చికెన్ మసాలా కూడా వేద్దామండి లైట్గా. ఇంకా కలిపి ఉడికిచ్చేయడం, ఇంకేమీ అవసరం లేగా, ఇంకేమీ అవసరం లేదండి.
ఇంకేమి కొత్తిమీర వేయాలి.
లాస్ట్లో కొత్తిమీర. చూడండి గ్రేవీ అది ఎలా వస్తుందో, ఇంకా బాగా వస్తుంది. ఇంకొంచెంసేపు ఉడికిన తర్వాత మీకు చూపిస్తాను. అదిగోండి చూసారా గ్రేవీ ఎలా వస్తుందో. సడన్గా క్లైమేట్ కూడా మంచి ఎండ అయితే తగ్గిపోయి మంచి కూల్గా ఉంది. వర్షం పడదలే కానీ బట్ కూల్గా ఉంది. ఎలా ఉంటే శుభ్రంగా తినచ్చు. బట్ ఇప్పుడు టైం ఎంత అవుతుంది తెలుసా, 2 దాటిపోతుంది అనమాట. పొద్దున్న ఎప్పుడో 10:30కు మొదలెట్టాం. అలాగే ఉంటుంది వంట అంటే, వెంటనే చేసుకొని తినేయలేం. అందులోనే షూట్ కాబట్టి బాగా టైం పడుతుంది అనమాట. ఓకే, ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ కొత్తిమీర వేసేద్దామండి. నూనె తేలుతుంది కదా, నూనె తేలిందంటే ఇంకా చికెన్ కర్రీ రెడీ. సడన్గా డ్రెస్ మారిపోయింది ఏంటి అనుకుంటారేమో, వంట చేసేటప్పటికి అక్కడ కూర్చునేటప్పటికి పొక్కి దోల తీరిపోయింది అనమాట. అందుకే మళ్ళీ ఇంకో రౌండ్ స్నానం అయితే చేశాను. ఇంతలోపుకే మన పాప ఉంది కదా, పాప ఓనర్స్ కూడా వచ్చేసారనమాట. వాళ్ళు ఎవరనేది చూపిస్తాను ఆగండి. పాపకు ఓనర్స్ అయితే వెళ్ళానండి, మా పెద్ద అత్తయ్య గారు ఉన్నారు కదా, వాళ్ళ అబ్బాయి, వాళ్ళ కోళ్ళు అన్నమాట. మనకి చెల్లి అవుద్ది, ఆడు బామ్మర్ది అవుతాడు. మర్చిపోయాను, హ్యాపీ బర్త్డే.
Thank you అన్నయ్య.
మా చెల్లి బర్త్డే అండి, విష్ చేయండి. కేక్ కూడా తెచ్చాడు మా వాడు. ఫస్ట్ అయితే కేక్ కట్ చేసేసి సెలబ్రేట్ చేసేసి ఇంకైతే ఫుడ్ కూర్చుందాం. ఏంట్రా వెలిగించడానికి? అమ్మాయి పేరు భవానీ. ఇట్రమ్మా, ఆ క్లాప్స్ కొట్టండి.
Happy birthday happy birthday Happy birthday to
Happy birthday to you, day to you.
ఎవరిది birthday చూడు, అది ఎంత బాగా కట్ చేస్తుందో.
you Bhavani. Happy birthday to happy birthday.
అది కూడా హ్యాపీ బర్త్డే.
Oh
హ్యాపీ బర్త్డే పాడి దండం పెట్టుకోవాలి.
తల్లి, నా బంగారు తల్లి.
ఇదిగోండి నానమ్మ ఈవేళ మంచి ఊపు మీద ఉంది, ఎక్కడ ఆగుతలేదు. మొత్తం అందరి చేత కేకులు పెట్టించుకొని పాట వేసామనుకోండి ఇప్పుడు కాపీ రైట్ వచ్చేస్తుంది.
అదే అదే.
ఏంటది లుంగీ డాన్సా? కాదు, ఏంటి ఏమన్నా వేసావేంటి? ఏం వేసావు? క్వార్టర్ వేసావా? 2 క్వార్టర్లా? అయ్యి బాబోయ్, ఏ ఎప్పుడు నాకు కనబడలేదు. కనబడదా? చూసారా అదంటే పరిస్థితి. అందుకే మంచి ఊపు వచ్చింది. Mutton dum biryani, chicken curry, కొద్దిగా చికెన్ ఫ్రై, దాంట్లోకి కట్ట. ఇంక భోజనం అయితే చేసేద్దాం. అందరం భోజనం అయితే చేసేస్తున్నాం. పావని నాకు కూడా పెట్టేస్తుంది. ముందు కొద్దిగా పెట్టు, తర్వాత.
సరే.
ఓకే. ఇదిగోండి బుడ్డది కూడా భోజనం బిర్యానీ తినేస్తుంది. తినమ్మా, అది వెరీ గుడ్. మటన్ ముక్క చూడండి అసలు ఊడిపోతుంది అన్నమాట.
కర్రీ కలుపుకుంటే ఇంకా బాగుంది.
చాలా బాగా కుదిరింది, ఎక్సలెంట్.
నువ్వు కూడా తింటరా? పెట్టుకొని తినేసే.
తింటానే ఉండు. పల్లి పెట్టి కొద్దిగా అన్నం పెట్టుతా.
సూపర్ ఉంది చికెన్ కర్రీ. ఇది కూడా మంచి గ్రేవీ లాగా వచ్చింది కదా.
పప్పు తల్లి అన్నం.
కాకపోతే లాస్ట్ టైం చేసుకున్నప్పుడు ఇప్పుడు ఒకటే మిస్ అయిపోయాం మేము. ఏంటంటే కర్రీలో కానీ బిర్యానీలో కానీ ఏంటిది జీడిపప్పు వేయడం మర్చిపోయాం. జీడిపప్పు వేసి ఉంటే ఇంకా నెక్స్ట్ లెవెల్, మామూలుగా నెక్స్ట్ లెవెల్ జీడిపప్పు వేసి ఉంటే ఇంకా బాగుండేది. చికెన్ కర్రీ mutton biryani ultimate ఉందండి. ఇంకోండి మూలికి చూడండి ఎలా వచ్చిందో. ఇది మనకు కావాల్సింది. అదిరిపోయింది, మామూలుగా లేదు. ఇది చూద్దాం ఇది వస్తుంది లేదా. రావట్లేదు, పొలతో పడుచుకొని తిందాం తర్వాత.
అది ఎలా చూస్తుందో చూడు, నువ్వు పీలుస్తుంటే.
ఏ ఏ ఇదిగో ఇదిగో
అది నోటంకి నోరు సప్పరిస్తుంది అది. దానికి ఏమర్థమైందో.
ఎలా చూస్తుంది చూడు అసలు అది. ఇది రావట్లేదండి, దీన్ని బద్దలు కొట్టడమో పొలతో బద్దలు కొట్టేసుకోవాలి.
బద్దలు కొట్టేసుకో.
ఇంకా ఇప్పుడు సాయంత్రం అయితే 6:30 అవుతుందండి. ఇంకో రౌండ్ స్నానం చేయడానికి ఇప్పుడే వేడి నీళ్ళు అయితే పెట్టుకున్నాము. పాప వాళ్ళ నాన్న అయితే పడుకున్నారు. ఈ రోజు వీడియో మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇంకో కొత్త వీడియోతో ఇంకో స్పెషల్ వీడియోతో కలుద్దామండి. వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. ఉంటాను మరి, బాయ్ బాయ్.